శైలజ థియేటర్ వద్ద విజయవాడ ఎయిర్ కండిషన్ అండ్ రిఫ్రిజిరేషన్ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. అసోసియేషన్ అధ్యక్షులు దివాకర్, గౌరవ అధ్యక్షులు ప్రసాద్, జయకృష్ణ మరియు సభ్యుల సమక్షంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గత 6 సంవత్సరాలుగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. తమ యూనియన్ కు ప్రభుత్వం ఒక స్థలం కేటాయిస్తే భవన నిర్మాణం తీసుకుంటామని వారు కోరారు. తమకు యూనియన్ భవనం లేకపోవడంతో ఏ కార్యక్రమమైనా రోడ్డు మీద నిర్వహించుకోవాల్సి వస్తుందని, అదేవిధంగా సమావేశాలు పెట్టుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందని వారు పేర్కొన్నారు. 2000 మంది పైగా సభ్యులు ఉన్న తమ యూనియన్కు ప్రభుత్వం అండగా నిలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా విజయవాడ ఎయిర్ కండిషన్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా జెండా వందన కార్యక్రమం దిగ్విజయంగా జరిగినందుకు, మా సభ్యులు ఇంతమంది విచ్చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అన్ని విధాలా సహకరిస్తున్న మా సభ్యులకి శుభాకాంక్షలు.
నమస్తే అండి, నా పేరు కొమ్మవరపు దివాకర్. నేను వార్త అంటే విజయవాడ refrigeration air condition technician association president. నేను ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా యూనియన్లో 6 సంవత్సరాల నుంచి ఫ్లాగ్ ఫెస్టివల్ అనేది కొనసాగిస్తున్నాం. ఈరోజు ఈ సంవత్సరం కూడా అలాగే యాజ్ యూజువల్గా ఫ్లాగ్ ఫెస్టివల్ అనేది ఎగరేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని పురస్కరించుకొని మా టెక్నీషియన్స్ అందరూ, మా మెయిన్ మెంబర్సు, టెక్నీషియన్స్ అందరూ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటిలోనూ మా టెక్నీషియన్ సోదరులందరూ మీడియా ముఖంగా తెలియజేస్తుంది ఏంటంటే, అందరూ తప్పకుండా మన యూనియన్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మాకు గవర్నమెంట్ తరపు నుంచి కూడా మాకు బెనిఫిట్స్ అనేవి రావట్లేదు. కొద్దిగా దాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ని కొనసాగిస్తున్నాం. అందుకని మీడియా ముఖంగా తెలియపరచాలని చెప్పి మాకు ఒక స్థలం కావాలి, గవర్నమెంట్ తరపు నుంచి మేము ఈ స్థలాన్ని అడుగుతున్నాము. కాబట్టి ఈ స్థలాన్ని గురించి కూడా మాకు గవర్నమెంట్ తరపు నుంచి మా టీడీపీ అధ్యక్షులు మన గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి నేను మా యొక్క వినతిది, కంపల్సరీగా మాకు మా యూనియన్లో 2000 మంది ఉన్నారు. ఖచ్చితంగా మాకు కొద్దిగా ఒక స్థలం అనేది ఇస్తే మేము ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలన్నా బయట చాలా ఖర్చుతో కూడుకున్నది అయిపోతుంది. కాబట్టి మీరు మాకు ఒక స్థలాన్ని ఒక ఏర్పాటు చేస్తే మేము ఒక యూనిటీగా అక్కడ ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి కొద్దిగా మాకు ఒక స్థలాన్ని కేటాయించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you all of you.
Refrigeration and air conditioning technicians రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 25,000 మంది టెక్నీషియన్ సోదరులు ఉన్నాము. కాకపోతే మా వృత్తికి ప్రభుత్వం నందు సరైన గుర్తింపు లేక కేవలం మేము ఎలక్ట్రీషియన్లుగా ప్రభుత్వ లెక్కలో ఉన్నాము. మాకంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపునిచ్చి, మా వృత్తిని కూడా ఒక గుర్తింపునిచ్చి, మాకంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం స్థలాలను కేటాయించినట్లయితే మేము సొంతంగా అందులో భవన నిర్మాణం చేసుకుంటాము. ఇలా రోడ్ల మీద మేము జాతీయ పతాకాన్ని ఎగరేయడం మాకు కొద్దిగా అవమానంగా భావిస్తున్నాము. కొద్దిగా మాకంటూ ప్రభుత్వం గుర్తించి స్థలాలను కేటాయించాల్సిందిగా కోరుకుంటున్నాము.